Hi friends, welcome to our channel. ప్రతిరోజు టెట్ కోసం మనము ప్రీవియస్ పేపర్స్లో వచ్చినటువంటి ప్రశ్నలను వివరంగా తెలుసుకుంటూ ఉన్నాం. గత కొద్ది రోజులుగా మీ అందరి ఆదరాభిమానాలతో ప్రతిరోజు ఒక వీడియో చేస్తూ ఉన్నాను. ఈ వీడియోలు మీ అందరికీ ఉపయోగపడతాయని అనుకుంటున్నాను. ప్రతిరోజు వీటిని అనుసరించినట్లయితే చక్కగా మీరు టెట్లో ఎక్కువ మార్కులు సాధిస్తారు. కాబట్టి ప్రతిరోజు వీడియోలను చూస్తూ ఉండండి. అలాగే త్వరలో లైవ్ క్లాసెస్ కూడా నిర్వహించాలనుకుంటున్నాను. మీ అందరి సమ్మతంతో అది కూడా త్వరలోనే కార్యరూపం దాలుస్తుంది. ఇక ఈ వీడియోలో గత ప్రశ్నాపత్రాల్లో ఉన్నటువంటి శ్రేణుల గురించి, వాటికి సంబంధించిన సమస్యలను ఎలా సాధించవచ్చో తెలుసుకుందాం. దీనికి మీకు శ్రేణులు అంటే ఏమిటో, అవి తెలిసినా తెలియకపోయినా ఎంత సులభంగా నేర్చుకోవచ్చో ఈ వీడియోలో చూద్దాం. మీరు అన్నిటినీ క్షుణ్ణంగా చెప్పిన టెక్నిక్ ఏంటో తెలుసుకొని ఉన్నట్లయితే ఇటువంటివి ఏవి ఇచ్చినా మీరు సులభంగా చేయగలుగుతారు. కాబట్టి ప్రతి ప్రశ్న అందులో ఉన్నటువంటి టెక్నిక్ ఏంటి, ఏ విధంగా సాల్వ్ చేయొచ్చు, శ్రేణులు అంటే దాంట్లో ఎన్ని సూత్రాలు ఉంటాయో ఏమిటో, వీటిని ఎలా సాధించాలో అని ఎటువంటి భయం లేకుండా గతంలో ఎవరికే శ్రేణుల గురించి అంటే progressions గురించి తెలియని వాళ్ళు కూడా సులభంగా చేసే విధంగా చిన్న చిన్న ట్రిక్స్ ఇందులో చెప్పడం జరుగుతుంది. మొదటి ప్రశ్న ఇక్కడ two comma five comma ten comma seventeen comma twenty six and so on, then the next number in the series is. ఇవన్నీ గత ప్రశ్నపత్రాల్లో ఉన్నటువంటివి. వాటిని ముందు మనం ఎలా సాల్వ్ చేయాలో చూసుకున్న తర్వాత చాప్టర్ వైజ్గా మళ్ళీ కొన్ని కొత్త ప్రాబ్లమ్స్ వీడియో చేస్తాను. ఇక్కడ రెండు ఐదు పది పదిహేడు ఇరవై ఆరు శ్రేణిలో తదుపరి సంఖ్య. శ్రేణి అంటే వరుస. ఈ వరుసలో తర్వాత సంఖ్య అడిగారు. ఇక్కడ మనకు అది ఏ శ్రేణి అనేది సంబంధం లేదు. వీటి యొక్క వీటి మధ్య ఉన్నటువంటి సంబంధం ఏంటో జాగ్రత్తగా గమనించాలి. చూడండి, రెండుకి ఐదుకి తేడా మూడు ఉంది, ఐదుకి పదికి తేడా ఐదు ఉంది, పదికి పదిహేడుకి తేడా ఏడు ఉంది, పదిహేడుకి ఇరవై ఆరుకి తేడా తొమ్మిది ఉంది. అంటే వీటి మధ్య తేడా బేసి సంఖ్యల రూపంలో, వరుస బేసి సంఖ్యల రూపంలో ఉంది. చూడండి, ఇక్కడ వరుస బేసి సంఖ్యలు మూడు, ఐదు, ఏడు, తొమ్మిది. ఇక తర్వాత వచ్చేటటువంటిది పదకొండు. కాబట్టి ఇరవై ఆరుకి పదకొండు కలిపినట్లయితే మనకు సులభంగా తర్వాతి సంఖ్య వస్తుంది. ఇరవై ఆరుకి పదకొండు కలిపినట్లయితే ముప్పై ఏడు. మన జవాబు ముప్పై ఏడు అవుతుందన్నమాట. ఏమి లేదు, ఇచ్చిన శ్రేణి ఏ విధంగా అమర్చబడి ఉందో జాగ్రత్త గమనించినట్లయితే మనం సులభంగా సాల్వ్ చేయగలుగుతాం. ఇక ఇంకొక ప్రశ్న, two eight thirty two are in geometric progression. If five twelve is nth term nth term then the value of n is. రెండు ఎనిమిది ముప్పై రెండులు గుణశ్రేణిలో ఉన్నాయి, దాని ఎన్నవ పదము ఐదు వందల పన్నెండు అయిన ఎన్ విలువ ఎంత? ఇక్కడ గుణశ్రేణి అనగానే బయలాజికల్ సైన్స్ బ్యాక్గ్రౌండ్ వాళ్ళు ఈ గుణశ్రేణి ఏంటి, ఈ జామెట్రిక్ ప్రోగ్రెషన్ అంటే మాకు తెలియదు కదా ఎలా అని కంగారు పడుతూ ఉంటారు. సాధారణంగా నాతో సహా వేరే సబ్జెక్టులకు సంబంధించినవి కంగారుగానే ఉంటాయి. అయితే దీన్ని సులభంగా మీరు ఎలా చేయొచ్చో ఇక్కడ ఇచ్చినటువంటి ఆ క్రమాన్ని మనము గమనిస్తే సరిపోతుంది. గుణశ్రేణి గురించి తెలిసినా తెలియకపోయినా ఈ ప్రాబ్లం చేయొచ్చు అనమాట. అసలు గుణశ్రేణి అంటే గుణకారం, ఒక స్థిర సంఖ్యతో గుణిస్తూ ఉంటాం. మొదటి సంఖ్యని ఒక స్థిర సంఖ్యతో గుణిస్తాం, దాని తర్వాత అదే సంఖ్య ఆ స్థిర సంఖ్యతో రెండవ పదాన్ని గుణిస్తాం, అప్పుడు మూడవ పదం వస్తుంది. మూడవ పదాన్ని మళ్ళీ స్థిర సంఖ్యతో గుణిస్తాం, నాలుగో పదం వస్తుంది. అది గుణశ్రేణి. సరే, అవి మనకి గుణిస్తే వస్తాయి కాబట్టి ఇక్కడ చూడండి, రెండుని నాలుగుతో గుణిస్తే ఎనిమిది వచ్చింది. Eight into four thirty two అంటే మూడవ పదం వచ్చింది. మళ్ళీ thirty two into four one twenty eight, మళ్ళీ one twenty eight into four five twelve. మనకు ఆన్సర్ వచ్చేసింది కదా. ఎన్వ పదము ఐదు వందల పన్నెండు అన్నాడు. ఎన్నవ పదము? ఐదవ పదం. కాబట్టి ఇక్కడ సూత్రాలు ఏమి రాక్కర్లా. ఇక్కడ ఇచ్చిన శ్రేణిలో ఏ సంబంధం ఉంది ఒకటవ పదానికి రెండవ పదానికి, అలాగనే రెండవ పదానికి మూడవ పదానికి ఏ సంబంధం ఉందో జాగ్రత్తగా గమనించుకుంటూ ఉన్నట్లయితే సులభంగా చేయగలుగుతాం. నిజానికి ఇది ఒక ఫార్ములాతో చేస్తూ ఉంటే మనకి ఎన్ విలువ వస్తుంది. అక్కడ ఈ ఫార్ములాని యూజ్ చేయకుండానే సింపుల్గా మనం ఈ విధంగా చేసుకోవచ్చు అన్నమాట. మళ్ళీ ఒకసారి చూడండి, రెండు ఎనిమిది ముప్పై రెండు ఇలా ఉన్నాయి. దాన్ని రెండుని నాలుగుతో గుణిస్తే ఎనిమిది వచ్చింది, ఎనిమిదిని నాలుగుతో గుణిస్తే ముప్పై రెండు వచ్చింది, ముప్పై రెండు నాలుగుతో గుణించుకుంటూ ఇట్లా వెళితే మనకు ఐదు వందల పన్నెండు ఐదవ పదమైంది. కాబట్టి ఎన్ is equal to ఐదు. మరొకటి చూద్దాం. Three seven eleven are in arithmetic progression and one three nine are in geometric progression. Then the first common number in both series is. మూడు ఏడు పదకొండు అనేది అంక అంకశ్రేణి మరియు ఒకటి మూడు తొమ్మిది అన్నది గుణశ్రేణి అయితే ఆ రెండు శ్రేణులలో మొదటి ఉమ్మడి సంఖ్య. మళ్ళీ ఇక్కడ కూడా అంతే, అంకశ్రేణి అంటే ఏమిటి, గుణశ్రేణి అంటే ఏంటి, దీంట్లో ఈ పదాలు ఏంటి, పదాలకు సూత్రాలు ఏంటి, ఇవన్నీ ఆలోచించక్కర్లేదు. దయచేసి ఇచ్చిన వరుసలో ఆ క్రమాన్ని ఏ సంబంధంతో ఇవ్వడం జరిగిందో అబ్జర్వ్ చేస్తూ ఉన్నట్లయితే మనకు సింపుల్గా సమాధానాలు వచ్చేస్తాయి. మొదటిది అర్థమెటిక్ ప్రోగ్రెషన్, అంకశ్రేణి అన్నారు. అంకశ్రేణి అంటే ఆ పేరుని బట్టి గుర్తుపెట్టుకోండి. అంకశ్రేణి అనేది ఇక్కడ కూడిక, అంటే మొదటి పదానికి ఒక స్థిర సంఖ్యను కలుపుతూ పోతాం. అట్లా మొదటి పదానికి స్థిర సంఖ్యని కలిపిన తర్వాత రెండవ పదం వస్తుంది, మళ్ళీ అదే స్థిర సంఖ్యని రెండవ పదానికి కలిపితే మూడవది వస్తుంది. ఇట్లా ఉంటేనేమో అంకశ్రేణి. గుణశ్రేణి అంటే గుణిస్తే వచ్చేది. చూడండి, అక్కడ మనకి మూడు ఏడు పదకొండు ఇలా ఇవ్వడం జరిగింది. అయితే రెండిటిలో ఉమ్మడిగా ఉండే నంబర్ ఏంటి అని అడిగాడు. కాబట్టి ఇక్కడ మూడుకి నాలుగు కలిపితే ఏడు వచ్చింది, ఏడుకి నాలుగు కలిపితే పదకొండు వచ్చింది, పదకొండుకి నాలుగు కలిపితే పదిహేను, పదిహేనుకి నాలుగు కలిపితే పంతొమ్మిది, పంతొమ్మిదికి నాలుగు కలిపితే ఇరవై మూడు, ఇరవై మూడుకి నాలుగు కలిపితే ఇరవై ఏడు. అట్లనే ఈ జీపీ అంటే గుణించే వచ్చేది. ఒకటిని మూడుతో గుణిస్తే మూడు వచ్చింది, మళ్ళీ ఇదే మూడుని ఇంకొక మూడుతో గుణిస్తే తొమ్మిది, మళ్ళీ తొమ్మిదిని మూడుతో గుణిస్తే ఇరవై ఏడు. ఇక్కడ నాలుగో పదమే ఇరవై ఏడు వచ్చింది, ఇక్కడేమో ఏడవ పదం ఇరవై ఏడు వచ్చింది. మనకి ఎన్నవ పదం అని అడగల, రెండిటిలో ఉమ్మడిగా ఉండే మొదటి సంఖ్య. ఏపీలో జీపీలో ఇక్కడ రెండిటిలో మొదటి సంఖ్య ఇరవై ఏడు, కాబట్టి మన సమాధానం ఇరవై ఏడు అవుతుందన్నమాట. కాబట్టి ఇక్కడ అంకశ్రేణి అంటేనేమో కూడుకుంటూ వెళ్ళాలి, గుణశ్రేణి అంటేనేమో మల్టిప్లికేషన్ అంటే గుణిస్తూ వెళ్ళాలి. అట్లా వేసినట్లయితే ఈజీగా వస్తుంది. వీటికి సూత్రాలు ఏమీ అవసరం లేదు. ఇక మరొక ప్రశ్న, if the geometric progression అంటే G P sixty four, thirty two, sixteen and so on and one by sixteen, one by eight, one by four and so on have their nth term equal and then and then the value of n is. గుణశ్రేణులు వరుసగా అంటే ఇక్కడ రెండు గుణశ్రేణులు ఇచ్చారు, sixty four, thirty two, sixteen and so on. అట్లనే మరియు one by sixteen, one by eight, one by four and so on యొక్క nth term అంటే ఎన్నవ పదాలు సమానం. దాంట్లో ఎంత టర్ము దీంట్లో ఎంత టర్ము సమానమైతే ఎన్ విలువ ఎంత. ఇంతకుముందు చెప్పిన లెక్కలాగానే అక్కడేమో అంకశ్రేణి గుణశ్రేణి ఇచ్చారు, ఇక్కడేమో రెండు గుణశ్రేణులే. అయితే గుణి గుణశ్రేణి అంటే గుణించుకుంటూ అన్నాం కదా, ఇక్కడ గుణకారము కాకుండా ఇక్కడ భాగహారం లాగా ఉంది, అంటే శ్రేణులు అనమాట. వీటిలో nth term ఎన్నవ పదాలు సమానమైన ఎన్ విలువ. ఇది ఇంతకుముందు అంకశ్రేణి గుణశ్రేణుల గురించి చెప్పుకున్నాం. అంకశ్రేణి అంటేనేమో కలుపుకుంటూ వెళ్ళేది, గుణశ్రేణి అంటేనేమో గుణిస్తూ వెళ్ళేది. అయితే ఇక్కడ అరవై నాలుగు, ముప్పై రెండు, పదహారు ఇలా ఉన్నాయి. మరి గుణిస్తే పెరగాలి కదా, తగ్గుతుంది ఏంటంటే ఇంటూ వన్ బై టూ వేసినట్లయితే అరవై నాలుగు ఇంటూ ఒకటి బై రెండు ముప్పై రెండు వస్తుంది. ముప్పై రెండు ఇంటూ ఒకటి బై రెండు అక్కడ గుణకారమే కదా, దాన్నే మనం సింపుల్గా బై టూ అని వేసుకోవచ్చు. ఈ రెండు శ్రేణులు గుణశ్రేణులట. వీటిలో అలా వరుసలో వచ్చే సంఖ్యల్లో రెండిటిలో సేమ్ నెంబర్ వచ్చేది ఎన్నవ పదము అని అడిగారు. కాబట్టి మీకు సూత్రాల ప్రకారం చేయాలంటే చాలా కష్టమవుతుంది. సూత్రం ఏమి వాడకుండా ఇక్కడ ఇచ్చిన క్రమాన్ని అనుసరించండి. అరవై నాలుగుని రెండుతో భాగిస్తే ముప్పై రెండు వచ్చింది, ముప్పై రెండుని రెండుతో భాగిస్తే పదహారు, పదహారుని రెండుతో భాగిస్తే ఎనిమిది, ఎనిమిదిని రెండుతో భాగిస్తే నాలుగు, నాలుగుని రెండుతో భాగిస్తే రెండు వచ్చింది. అట్లనే ఇక్కడ ఒకటి బై పదహారు ఇంటూ రెండు, అప్పుడు ఏమైంది, రెండు ఒకట్లు రెండు ఎనిమిదిలు పదహారు. అలా క్రింద హారాలని రెండుతో భాగించినా మీకు వచ్చేస్తూ ఉంటుంది. చూడండి ఇక్కడ దాన్నే మనం ఇంటూ రూపంలో రాసాం. ఒకటి బై ఎనిమిది ఇంటూ రెండు అని అంటే రెండు నాలుగు ఎనిమిది, ఒకటి బై నాలుగు అయింది. మళ్ళీ దాన్ని ఇంటూ ఒకటి బై రెండు వేస్తే ఒకటి బై రెండు అవుద్ది. మళ్ళీ ఇంటూ ఒకటి బై రెండు వేస్తే ఒకటి వస్తుంది. మళ్ళీ ఒకటి ఇంటూ రెండు రెండు అవుద్ది అనమాట. అంటే రెండింటిలో ఇక్కడ సమానంగా వచ్చేటటువంటి పదాలు ఎన్నవ పదాలు సమానము అన్నాడు. అయితే ఎన్ విలువ ఎంత? దీంట్లో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఆరవ పదము, ఇందులో కూడా ఆరవ పదము రెండు. ఎందుకు ఈ రెండు సమానం అన్నాడు, మరియు ఆ ఎన్నవ పదము ఆరవ పదం అన్నమాట. కాబట్టి మనకు దీని జవాబు ఆరు. ఇవి సూత్రాలు తెలియకుండానే మనం చేయవచ్చు. ఈ శ్రేణులకు సంబంధించి చాలామంది కామెంట్ రూపంలో నాకు పర్సనల్గా చెప్ అడిగారు. ఇవి కంగారు పడాల్సింది ఏం లేదు. సింపుల్గా అందులో ఉన్న టెక్నిక్ని మనం గుర్తించినట్లయితే సులభంగా చేయగలుగుతాం. మరొక ప్రశ్న, the next term in the arithmetic progression root seven, root twenty eight, root sixty three is. అంకశ్రేణి route ఏడు, రూట్ ఇరవై ఎనిమిది, రూట్ అరవై మూడు అండ్ సో ఆన్లో తర్వాత వచ్చే పదము. ఇక్కడ అంకశ్రేణి అన్నారు, మరి కలుపుకుంటూ పోతే వచ్చిద్ది అన్నారు. ఇక్కడ సమాధానంలో అన్ని ఇంటూలు వేశారంటే కంగారు ఏం పడకండి. సూత్రం ప్రకారం చూసినట్లయితే ఇవి రూట్ సెవెన్, ఇది టూ రూట్ సెవెన్, ఇది త్రీ రూట్ సెవెన్, ఇది ఫోర్ రూట్ సెవెన్ అట్లా వచ్చేస్తాయి. మీకు ఆ సూత్రాలని తెలియకపోతే ఈ సింపుల్ ట్రిక్ ద్వారా చేయండి. ఇది అంకశ్రేణే అయితే మనము ఆ సూత్రాలు తెలుసుకోకుండా చేయవచ్చు. చూడండి, రూట్ సెవెన్ని ఒకటి ఇంటూ ఏడు అంటే ఒకటి స్క్వేర్ ఇంటూ ఏడుగా రాశాను. రూట్ ట్వంటీ ఎయిట్ని ఫోర్ ఇంటూ సెవెన్ అంటే ఒకటి రెండు మూడు నాలుగుల వర్గాలు. జాగ్రత్త చూడండి, మొదటి దాంట్లో ఒకటి స్క్వేర్, రెండవ దాంట్లో రెండు స్క్వేర్, మూడో దాంట్లో మూడు స్క్వేర్ ఇంటూ ఏడు, నాలుగో దాంట్లో ఏమొస్తుంది అంటే నాలుగు స్క్వేర్ ఇంటూ ఏడు వస్తుంది. ఒకటో దాంట్లో ఒకటి స్క్వేర్ ఇంటూ ఏడు, రెండవ దాంట్లో రెండు స్క్వేర్ ఇంటూ ఏడు, మూడో దాంట్లో మూడు స్క్వేర్ ఇంటూ ఏడు, నాలుగవది నాలుగు స్క్వేర్ ఇంటూ ఏడు. కాబట్టి నాలుగు స్క్వేర్ అంటే పదహారు, పదహారు ఏళ్ళు నూట పన్నెండు. చూడండి, ఇక్కడ ఏ సూత్రం వాడకుండానే మనము లెక్కని సాధించాం. కాబట్టి మీరు క్షుణ్ణంగా ఇక్కడ ఇచ్చిన క్రమంలో ఏమి సంబంధం ఉందో చూడండి, అంతే. దాని ప్రకారం సులభంగా చేయొచ్చు అన్నమాట. మీరు ప్రతిరోజు అన్ని వీడియోలు చూస్తూ ఉండండి. ప్రతి వీడియోకి ఇంకొక వీడియోకి సంబంధం ఉంటుంది. కాబట్టి అన్ని వీడియోలను చూసినట్లయితే మీరు సులభంగా టెట్లో ఎక్కువ మార్కులు సాధించగలుగుతారు. డిఎస్సి కూడా ఉపయోగపడతాయి. దయచేసి వీలైనంత ఎక్కువ మందికి దీన్ని చేర్చండి. ఉపయోగపడాలనేదే నా ఉద్దేశం. కాబట్టి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు నేను మెసేజ్లు పెట్టాల్సిన అవసరం ఉండదు.
మీరందరి ప్రోత్సాహంతో ప్రతిరోజు వీడియోలను అందిస్తూ ఉంటాను. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదములు.